మీరు చూస్తున్నది S V media channel. All news one place, perfect news. Anandapuram మండలంలోని కనుమాం గ్రామంలో రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం స్క్రాప్ వర్కర్స్కు ఆటోనగర్ నిర్మాణం కోసం నూట యాభై ఏడు పాయింట్ ఏడు ఎకరాలు కేటాయించడం జరిగిందని, కానీ తరువాత వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిర్మించడం కాలయాపన చేసిందని, ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఏపీఐఐసికి బదులు ఎంఎస్ఎంఈ పార్కు ఒప్పచెప్పారని సిఐటియు సీనియర్ నాయకులు వై రాజు డిమాండ్ చేశారు. ఇలా అయితే సరైన న్యాయం జరగదని తెలియజేశారు. ఆటోనగర్ సంఘం నాయకులు కె గణేష్ మాట్లాడుతూ ఏపీఐఐసి నిర్మించడానికి సిద్ధంగా ఉన్న ఎంఎస్ఎంఈ పార్కు ఇవ్వడం ఇది ఇంకా జాప్యం జరుగుతుంది, కార్మికులకు అన్యాయం జరుగుతుందని తెలిపారు. ఆటోనగర్ కార్మికుల నాయకులు గయా మాట్లాడుతూ రైతులకు ఇవ్వాల్సిన పదకొండు కోట్ల రూపాయలకు అధికారులకు అందినా ఇంకా రైతులకు అందలేదని, వారికి అందిన వెంటనే ఏపీఐఐసి పనులు ఆరంభం చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జగదాంబ జోన్ ప్రధాన కార్యదర్శి చంద్రమౌళి, డివైఎఫ్ఐ నాయకులు సంతోష్, సిఐటియు నాయకులు ఎం సుబ్బారావు, ఆటోనగర్ నాయకులు సమీర్ ఖాన్, కయూం, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై ఏడు ఎకరాలు కేటాయించడం జరిగింది. దాదాపు ఆ భూములకు సంబంధించిన రైతులందరికీ దాని పరిహారం కూడా చెల్లించడం జరిగింది. కొద్దిగా పదకొండు కోట్ల వరకు ఇంకా బకాయి ఉంది. అది కూడా ఆర్డీఓ ఆఫీస్లో ఉంది. దాన్ని రిలీజ్ చేస్తే ఆ పనులు వెంటనే ప్రారంభిస్తామని ఏపీఐఐసి వారు చెప్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు గతంలో జారీ చేసిన జియో ఇది. తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో జియో జారీ చేసింది. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి నిర్మాణ పనులు, ఈ ఆటో నగర్ నిర్మాణ పనులు ఏపీఐఐసి వారికి అప్పచెప్పాలనేసి మేము డిమాండ్ చేస్తాం. మరో సంస్థ ఉంది, ఎంఎస్ఎంఈ అనేసి ఇంకో సంస్థ ఉంది. ఆ సంస్థని అప్పగించే యోచనలో ఉన్నామనేసి, ఆలోచనలో ఉన్నామనేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ రకంగా ఆలోచిస్తుందనేసి నిన్న ఈనాడు పత్రికలో వచ్చిన సమాచారం చూసి, దానివల్ల ఎంఎస్ఎంఈకి కనుక అప్పగిస్తే దాని నిబంధనల ప్రకారంగా ఈ ఆటో స్క్రాప్లో ఉన్న యజమానులు ఎవరు కవర్ అవ్వరు. ఎందుకంటే పది కోట్లు పెట్టుబడి పెట్టాలి, యాభై కోట్లు టర్న్ ఓవర్ చేయాలట సంవత్సరానికి. అంత పెద్ద ఎత్తున వ్యాపారాలు చేసే పరిస్థితి లేదు. ఏదో చిన్న చిన్న పెట్టుబడి పెట్టుకొని ఇక్కడ స్క్రాప్ అది స్క్రాప్ రంగాన్ని నడుపుతున్నారు. అందులో పనిచేస్తున్న వర్కర్ ఒక ఉపాధి కాపాడాలని సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం.